18 మంత్రం. ఇదే మంత్రము యజుర్వేదంలో కూడా ఉంది, 31వ అధ్యాయంలో. ఓం త్రిపాదోర్ధ్వ ఉదయిత్ పురుష పాదో అస్యేహ భవత్ పునః తతో విశ్వం విక్రామ శాసనానశనే అభి. అక్కడ కూడా ఉంది మంత్రం, సామవేదంలో ఉంది. మూడు పాదములు మిగిలి ఉన్నవి, 1/4. ఒక భాగం తీసుకుంటే మొత్తం విశ్వమంతా కలిపి ఆ ఒక భాగం అయితే ఆ ఒక భాగంలోనూ మూడు భాగాలు మిగిలిపోయి ఉన్నవి ఇంకా. అంటే దృశ్య రూపంలో మనం ఏది ఏది గ్రహములు, నక్షత్రాలు, సూర్య, చంద్ర, ఇదిగో ఈ భూమండలము, ఈ సమస్తము ఇదంతా దృశ్య పదార్థముగా కనబడేటటువంటిది ఏదైతే ఉన్నదో అది ఒక్కటే, ఒక భాగమే. అమ్మ నాగమణి గారు ఒకసారి మీరు ప్రశ్న వేశారు, మిగతా భాగాల్లో పరమాత్మ ఉంటాడా, ఒక భాగమే కదా అన్నారు కదా.
అవును గురుగారు. అవునండి.
దాని జవాబు చూడమ్మా. ఇంకా మూడు భాగాలు ఆయన మొత్తం రచనంతా కలిపి ఒక భాగమైతే ఇంకా మూడు భాగాలు మిగిలి ఉన్నాడు. నాలుగు భాగములుగా కలిపినటువంటి ఒకటి తీసుకుంటే ఆ ఒక్కదానిలోనూ మూడు భాగాలు ఇంకా మిగిలే ఉన్నవి. ఒక భాగమే సృష్టి క్రమం. సమస్తమైన పిపిలికాది బ్రహ్మ పర్యంతము సర్వ జీవకోటి గ్రహాలు దృశ్య పదార్థములుగా కనబడేటటువంటి ఇవన్నీ కూడా ఒక భాగమే. ఇంకా మూడు భాగాలు మిగిలిపోయి ఉన్నాడు ఆయన. ఎంత అద్భుత విషయము. ఈ ఒక భాగములోనూ ఆయన రచన తాలూకా విధానములో చూస్తే అబ్బో, చేతన అచేతన అంటే చేతన అచేతన. అమ్మ చైతన్య, చేతన అచేతన అంటే ఏంటమ్మా?
ఓం నమః నియర్. చేతనంటే చైతన్యం కలిగి ఉండడం, అచేతనం అంటే చైతన్యం కలగలేకపోవడం. అంటే కదలిక
ఇంకోలా కూడా చెప్పుకోవచ్చు, ఇంకొకలా కూడా చెప్పుకోవచ్చు. అదెలాగా?
జడము, చైతన్యము.
అంతే, జడము చైతన్యము
చైతన్యము
అంటే ఏంటి? కదిలేది కదలనది.
కదలని
కదిలేది సింపుల్గా అర్థం చేసుకోండి. ఈ అనంతమైన మహావిశ్వంలో కదిలేది కదలనది, జడము చైతన్యము. జడమేమిటి, చైతన్యం ఏమిటి?
ఎవరు చెప్తారు? జడమేమిటి?
చైతన్యం ఆత్మ పరమాత్మ, జడము ప్రకృతి.
ఈ మహావిశ్వములో రెండు పదార్థములే చైతన్యము, మూడవ పదార్థము జడము, చైతన్య రహితమది. ఈ రెండు పదార్థములతోటి చైతన్య రహితమైనటువంటి జడముతోటే ఈ నాటకం అంతా సాగుతుంది. ఈ నాటకంలో డైరెక్టరు, క్రియేటరు, ప్రొడ్యూసర్ అన్నీ ఆయనే, ఒకడే, ఆ పరమాత్మయే. యాక్టర్ ఎవడు అంటే ఆత్మ. వీడికి కావాల్సిన సామాగ్రి ఏమిటంటే ప్రకృతి. ఇది గ్రహించండి. ఈ చేతన అచేతన ఇవన్నీ కూడా మీరు వీటిని వివిధ వివిధ రూపములతో చేష్టలనొచ్చుచున్నాడు, డైరెక్షన్ చేస్తున్నాడు ఆయన. ఈవిడు యాక్టర్, ఈడు జీవుడు యాక్టర్ అయితే ఆయన డైరెక్టర్ అయ్యాడు. మరి యాక్టర్ యాక్షన్ చేయాలి కదా, మూమెంట్స్ చూపించాలి కదా, వీడికి అన్నీ కావాలి కదా. ఇది ప్రకృతి. ఇంతేనండి, వెరీ సింపుల్. మరి మీ యాక్షన్ ఎలాగ ఉండాలి? డైరెక్టర్ ఏం చెప్తున్నాడో ఆ విధంగా ఉండాలి. ఆ డైరెక్టర్ వాడు చెప్తుంటే మళ్ళీ మీరు ఇంకోటి చేస్తుంటుంటే అది రక్తి కట్టదు. ఆ రక్తి కట్టకపోవడమే వికర్మలతోటి ఈ యాక్టర్ బాధపడుతున్నాడు, జీవుడు బాధపడుతున్నాడు. ఇప్పుడు జరుగుతున్న తంతంతా ఇదే జరుగుతున్నది. డైరెక్టర్ ఒకటి చెప్పాడు, యాక్టర్ ఇంకోటి చేశాడు. వీడికి తోచిన విధానాలతోటి, వీడి బుద్ధులతోటి, వీడి స్వతంత్రుడికి ఉంది కాబట్టి రకరకాల విధానాలతో యాక్షన్ చేయడం ప్రారంభిస్తున్నాడు. ఆ యాక్షన్కి ఫలితాలు వీడికి వచ్చి పడిపోతున్నాయి నెత్తి మీదకి. తర్వాత కుయ్యో ముర్రో కుయ్యో ముర్రో అని బాధపడుతూ కూర్చుంటున్నాడు. మళ్ళీ అప్పుడు బుద్ధి వచ్చి ఆ డైరెక్టర్ చెప్పిన ప్రకారం చేసుకుంటే మళ్ళీ వీడు సుఖ సంతోషంతో ఆనందమైన జీవితాన్ని వీడు సాగిస్తాడు. ఇది గ్రహించాలి. గ్రహించినటువంటి వాళ్ళు యోగులైపోయారు, జ్ఞానులైపోయారు, విద్వాంసులైపోయారు, పండితులైపోయారు. ఆయన ఆజ్ఞనములను ఆయన శాస్త్రాన్ని పట్టుకొని వారి జీవితాన్ని చక్కగా సాగించుకొని ముక్తులోకాలకు వెళ్ళిపోతున్నారు. అలాగే చేయనటువంటి వాళ్ళు పునరపి జననం పునరపి మరణం, జాతస్య హి ధ్రువ మృత్యుం జన్మ మృతస్య, చావడం పుట్టడం చావడం పుట్టడం, ఇక్కడ కుడిసిలో పడ్డ ఎలకలాగా ఇక్కడే దృశ్య పదార్థంలోనే తిరుగుతున్నారు. ఇది తిరగడం బాగుందా? ఆలోచించండి. ఎప్పుడు బయటకు వస్తారు? ఇదంతా ఏమీ లేదు, ఉట్టిదే, అంత దృశ్య పదార్థమే, అంతా మాయాజాలం. ఏదో ఉందని ఏదో సాధించేద్దాం, నేను చేసేస్తాను నేను చేసేస్తాను, ఏంటి నేను చేసేసింది ఏమీ లేదు, వెనకాల ఉండి ఆయన చేయిస్తున్నాడు. అది తెలుసుకోవాలి. అది తెలుసుకోకుండా నేను చేస్తున్నాను, నా వల్ల జరుగుతుంది అంతా అనుకోని భ్రమ ఇది. అయితే ఏమిటి? చేతన అచేతనములను లక్ష్యమును ఉంచుకుని వివిధ రూపములుగా చేష్టలు అనొచ్చుచున్నాడు. అనగా మనుష్యుల మున్నుగు ప్రాణులు మరియు అగ్ని సూర్యుడు పవనములు పర్వతములు నదులు మున్నగు చేతన చేతనలు యథాయోగ్యముగా ప్రాణములు మున్నగు వ్యాపారముందు మరియు స్థితి మున్నగు వ్యాపారము నడుపుచున్నాడు. సర్వము ఆయనే నడుపుతున్నాడండి.
ఇంత క్లియర్ క్రిస్టల్గా వేదాలలో సర్వము కూడా పరమాత్మ గురించి నొక్కి ఒక్కా నుంచి చెబుతుంటుంటే ఇప్పుడు ఏం చేస్తున్నామండి? ఇప్పుడు ఇక్కడ అనౌన్స్మెంట్ చేస్తున్నారు ఏంటంటే, దసరాకి అమ్మవార్లకి దసరా రోజుని 9 రూపములతో అమ్మవారిని అన్నపూర్ణని, సరస్వతి అని, లక్ష్మి అని, దుర్గా అని, భవానీ అని, ఇవాళ అన్నపూర్ణ అవతారం అంట. అంటే వాళ్ళు ఆ విధంగా రచన చేసుకుని అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది శాక్తి మతం తీసుకొచ్చిందండి. శాక్తి మతం తీసుకొచ్చింది. పరమాత్మ అనంత శక్తి స్వరూపము, దానిని శాక్తి మతము శైవమతం విడగొట్టి చూపించాయి అర్ధనారీశ్వర తత్వాన్ని. శాక్తి మతానికి వీరు అమ్మవారిగా ప్రకృతిని అమ్మవారిగా తీసి చూపించి పరమాత్మ నుంచి శక్తి స్వరూపం వేరు అని చెప్పి చూపిస్తూ మళ్ళీ అర్ధనారీశ్వర తత్వం ఒకటే అంటున్నారు. అక్కడ ఆ విధానాలతో వీళ్ళకి చెప్పాలి ప్రజలకి, ఒరే నాయనలారా, శక్తి వేరు, ప్రకృతి వేరు, పరమాత్మ వేరు, అమ్మవారు కాదురా, వేరు కాదురా నాయనా. ఇది ప్రకృతి అనే జడతత్వం, ఇది శక్తి అనేటువంటి పరమాత్మ, పరమాత్మే శక్తి స్వరూపము, ఈ రెండు ఒకటే. కార్య వ్యవహారాలలోనికి వచ్చేటప్పుడు శక్తి కావాల్సి వచ్చింది. ఏ కార్యం లేనప్పుడు ప్రశాంతంగా అట్లాగే ఉంటుంది. ఆ ప్రశాంతంగా ఉండేది పరమాత్మ అయితే, కార్య వ్యవహారంలోకి వచ్చింది శక్తి అయింది. ఈ రెండు ఒకటే. నువ్వు అలాంటి దానిని నువ్వేం చేసావు? ఆ శక్తిని నీకు అనుగుణముగా నీ యొక్క మతికి తోచినది నువ్వు ఆర్జించిన జ్ఞానంతోటి దాన్ని ఏం చేసావు? రూపాన్ని సృష్టించావు. ఆ రూపానికి మళ్ళీ ఏం పెట్టావు? మళ్ళీ ఆయన పేర్లే పెట్టేశావు. నిజమే, శక్తి అంటే పరమాత్మ, లక్ష్మి అంటే పరమాత్మ, సరస్వతి అంటే పరమాత్మ, దేవి అంటే పరమాత్మ, ఇవన్నీ ఆయన పేర్లే, కర్తవ్యనామాలే. ఆయన పేర్లే పెట్టి మళ్ళీ ఈ రూపాలు పెట్టి మళ్ళీ ప్రజల మధ్యకి తీసుకొని వచ్చి ఈ రూపాలు ఆరాధించాలి, ఇవి నైవేద్యాలు పెట్టాలి, ఇవి భోగాలు పెట్టాలి, అవి పెట్టాలి, ఇవి పెట్టాలి, ప్రజలందరినీ ఈ విధంగా దారి తప్పించి తీసుకుని వెళ్ళాం. ఇవన్నీ ఆయన స్వీకరిస్తున్నాడా? వేదాలలోనికి వెళితే ఆ శక్తి స్వరూపమైన పరమాత్మకి ఈ నవరాత్రులు జరగాలి. అది అక్కడ జరగాల్సిన గమ్మత్తు. పరమాత్మ రూపానికి రూపం లేదు కదా, ఆయనకి రూపం ఏంటి మళ్ళీని? రూపం కాదు అక్కడ. పరమాత్మకు శక్తి స్వరూపం ఏదైతే ఉందో ఆయనే శక్తి స్వరూపుడు కాబట్టి ఆయనకి యజ్ఞ రూపంలో మీరు ఆహుతులు ఇచ్చి యజ్ఞము చెయ్యవలను ఈ 9 రోజులు కూడా. అది ఇందులో ప్రాకృతిక యజ్ఞము ఇప్పుడు చేసేది ఏమిటంటే ప్రాకృతిక అంటే ప్రకృతికి. ఎందుచేత ప్రకృతిని మనము భోగిస్తున్నాము, ప్రకృతిని కలుషితం చేస్తున్నాము. అంటే పరమాత్మ యొక్క రచన అయినటువంటి ప్రకృతి ఏదైతే ఉందో తన శక్తి చేత రచించబడినటువంటి మహాదృశ్య పదార్థముగా కనబడేటటువంటి ఒక భాగముగా కనబడుతున్నదో దీనిని జీవులైనటువంటి మనము వినియోగించుకుంటున్నాము మనకి కావలసిన విధానములుగా. అలాంటి ప్రకృతిని వినియోగించుకుంటే ప్రకృతిని మళ్ళీ మనం కలుషితం చేస్తున్నాము. కాబట్టి ప్రకృతిని శుద్ధి చేసేటటువంటి కార్యక్రమంతో ఈ 9 రోజులు కూడా ఈ ప్రకృతికి మీరు యజ్ఞం చేయవలెను. అదండి. ఇది యజ్ఞం చేయడం మానవేసేసి దీని స్థానములలో పరమాత్మ యొక్క కర్తవ్య నామములతో తీసుకొని ఒక్కొక్క కర్తవ్య నామానికి ఒక్కొక్క రూపాన్ని చిత్రీకరణ చేశారు. కాబట్టి ఆ రూపముతో మీరు ఏం చేస్తున్నారు? యజ్ఞం చేయటం లేదు, ఆ కార్యక్రమంతో పూజలు చేస్తూ కూర్చుంటున్నారు, ఏదో చదువుకుంటున్నారు. దీనివల్ల ప్రకృతికి ఏమైనా లాభం ఉందా చెప్పండి? చండీయాగం అని చేస్తున్నారు, ఫైనల్గా చేస్తారు. వారు చేస్తున్నారో లేదో, ఒకప్పుడు ఈ దున్నపోతులు బలులు ఇచ్చేవారు, ఇప్పుడు మానేశారు. చండీయాగం అని పేరు చేస్తున్నారు. అసలు వేదాలలో చండీ అనే పేరే లేదు. 4 వేదాలను ఎక్కడ చండీ అనే పేరే లేదు. చండీ అనే పేరు లేనప్పుడు ఈ మంత్రాలు ఎక్కడి నుంచి వచ్చాయి మీకు చదవడానికి, చండీయాగం చేయడానికి? ఇది ప్రశ్న కదా, ఇది ప్రశ్నే కదా. ఏమంటారండి సుబ్బయ్య గారు?
కృష్ణనండి.
అయ్యా కిరణ్ గారు,
నమస్కారం సార్. మంచిగా చెప్పారు సార్. చండీ అనేది అసలు అంటే మనుషులు సృష్టించిన దేవుళ్ళు ఎన్నో ఉన్నాయి కదా సార్. దానిలో ఇది ఒక దేవత అనుకోవచ్చు, దేవుడు అనుకోవచ్చు. వాళ్ళు సృష్టించింది. మన ఋషులు దేని గురించో సృష్టించారు, ఆధ్యాత్మిక రహస్యాన్ని గురించి. అది పోయింది, ఇప్పుడు ఇలా అయిపోయింది జరిగింది సార్.
చండీ
సార్, చిన్న అమెండ్మెంట్ సార్.
మరియు
పరమాత్మ ఒక డైరెక్టరే కాదు, ప్రొడ్యూసర్ కూడా. అంటే నిర్మాత, డైరెక్టర్. ఆయనే మన ఆత్మను సృష్టించి ఆయనే డైరెక్ట్ చేస్తాడు. అందుకని వృత్తి డైరెక్టర్ గా చెప్పుకోకూడదు.
అవును.
నేను ఇందాక ప్రొడ్యూసర్ అని మీరు వినలేనట్టుంది. ఇప్పుడు ఆత్మను సృష్టించాడా?
ఆయన సృష్టించాడు కదా, ఆయనే డైరెక్ట్ చేస్తున్నాడు, ఆయన సృష్టించాడు. ఆత్మ మరి ఎవరు సృష్టించారు?
ఆత్మను సృష్టించాడా?
మరి ఎవరు సృష్టించారు ఆత్మని?
ఆహా,
పరమాత్మ సృష్టించలేదు.
అబ్బా అబ్బా, ఏమర్థమైంది? ఆత్మ, పరమాత్మ, ప్రకృతి.
సృష్టించలేదండి, సృష్టించలేదు. ఏదైతే సృష్టించబడిందో అది నశించబడుతుంది, అది సిద్ధాంతం. ఆత్మ సృష్టించబడలేదు కనుకే దానికి మరణం లేదు, అంతం లేదు. ఏదైతే సృష్టించబడిందో అది నశించబడుతుంది.
ఆయన
అది బాగా గుర్తుంచుకోవాలి అందరూ కూడా.
ఇప్పుడు అన్ని ఆయనే సృష్టించాడు, ఆయనే డైరెక్ట్ చేస్తున్నాడని చెప్పారు.
సృష్టి లేదండి, సృజించబడింది, సృష్టి లేదు. సృష్టి అంటూ ఉంటే నశించబడుతుంది, తప్పదు.
ఆయన సృష్టించకపోతే
అలాగే ఆత్మ అనేది సృష్టించబడలేదు, అది విషయం.
ఆయన సృష్టించకపోతే ఆయన ఎలా డైరెక్ట్ చేస్తున్నాడు?
అయిపోయిందా?
అయిపోయింది సార్.
ఆయన సృష్టించలేదు ఆత్మని, ప్రకృతిని కూడా ఆయన సృష్టించబడలేదు. ఆత్మ, పరమాత్మ, ప్రకృతి ఈ మూడు కూడా అనాథులు, అజములు. అజామేకం లోహిత అని చెప్పేసి మనకి ఒక ఉపనం వాక్యం ఒకటి ఉన్నది. అలాగనే అజములు, జన్మములు లేనటువంటి మూడు, ఆత్మ, పరమాత్మ, ప్రకృతి. అలాంటి ప్రకృతిని పరమాత్మ తన యొక్క శక్తి ద్వారా ఈ ప్రకృతిని సంయోగపరుచుచు వికృతి రూపంలో ఈ రచన చేశాడు, దృశ్య రూపముగా. ఈ దృశ్య రూపముగా చేసినటువంటి రచన ఏమవుతుంది? డిస్టర్బ్ అయిపోతుంటుంది, లయమై వినాశనం అయిపోతుంటుంది. ఆత్మ ఎన్నటికీ లయమ అవ్వదు. ఆత్మ ఎప్పుడూ కూడా సృష్టించబడలేదు. ఆత్మ శాశ్వతము. ఇదే మనకి గీతలో గీతాచార్యులు వారు చెప్పారు, వేదాలు కూడా చెప్తున్నవి, ఉపనిషత్తులు కూడా చెప్తున్నవి. కాబట్టి ఆత్మ యొక్క రచన లేదు, ఆత్మ శాశ్వతము. ఆత్మ దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత అని చెప్తుంది. కాబట్టి ఆత్మ శాశ్వతము, ఆత్మ సృష్టించబడలేదు. కొంచెం అర్థం చేసుకోండి. కిరణ్ గారు చెప్పండి సార్, హ్యాండ్ రైజ్ చేశారు.
ఈ చేతన అచేతనాలలో మీరు ఈ చేతన అచేతనాల్లో చేతనంలో ఆత్మ ఉందని చెప్పారు. ఈ చేతన అచేతనాలు ఆయనే సృష్టించాడని ఇప్పుడే మీరు చెప్పారు.
అబ్బబ్బబ్బబ్బా, చేతన సృష్టించాడు నేను చెప్పానా?
ఈ చేతన అచేతనాలను లక్ష్యంగా ఉంచుకుని ఈ విశ్వమంతా ఆయన సృష్టించాడు కదా, విశ్వంలో భాగమే కదా ఈ చేతన అచేతనాలు.
ఇక్కడ కొంచెం అర్థం చేసుకోండి, ఇక్కడ కొంచెం అర్థం చేసుకోండి. చేతన అచేతనములను లక్ష్యమును ఉంచుకొని, అది ఈ రెండింటినీ లక్ష్యాన్ని ఉంచుకున్నాడు. లక్ష్యాన్ని ఉంచుకోవడానికి ఏమిటంట? కార్య కారణ ఈ రెండు వస్తాయి. మళ్ళాను వెనకకు వెళ్ళాలి. లక్ష్యం ఏమిటి ఇక్కడ?
కారణ కార్యం వచ్చింది. అంటే గత కల్పములో ఆత్మ తన కర్మలు ఏమేమైతే చేస్తుందో అవి కారణాలయ్యాయి, అది లక్ష్యమయ్యింది. దాని లక్ష్యముగా ఉంచుకొని మరలా రెండవ కల్పములోనికి వచ్చి ఇగో దృశ్య రూపముగా దీన్ని రచన చేశాడు. ఇదన్నమాట లక్ష్యం అక్కడ. అంతేగాని చైతన్యమే నిండా ఆత్మని అక్కడ మళ్ళా సృష్టించడం కాదు. కొంచెం అర్థం చేసుకుంటే సరిపోతుందండి, ఏమీ కాదు కొంచెం. కాబట్టి వివిధ రూపములకు చేష్టలు అమర్చుచున్నాడు. అది అద్భుతము, చిత్ర విచిత్రం. మనకి చదువుకుంటుండే కదా. చెప్పండి కిరణ్ గారు హ్యాండ్ రైజ్ చేశారు.
సార్ గురుగారు, ఇది పరమాత్మ అనాది నుంచి ఉన్నాడు, అప్పుడు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, రేపు కూడా ఉంటాడు అని. మరి ఆత్మలు కూడా అప్పుడే ఉన్నాయి కదండి, సమానంగా ఉంది. ప్రకృతి అంటే బీజ రూపంలో ఉంది అనుకోవచ్చండి, ఆత్మలు కూడా బీజ రూపంలో ఉన్నాయేమో అని.
ఆత్మలు కూడా ఇవన్నీ మనమందరం బీజస్వరూపాలము. పరమాత్మ బీజస్వరూపుడే. ఒక బీజములో ఒక మర్రి చెట్టు యొక్క బీజము తీసుకుంటే ఆ వృక్షం అంతా కూడా బీజంలోనే ఉంటుంది. ఆ వృక్షము ఆ బీజాన్ని నాటినప్పుడు దానికి తగిన వనరులు పడితే అది మరలా మొలకెత్తి మహావటవృక్షంగా మారిపోతుంది. అదే విధముగా ఆత్మ కూడా పూర్వార్ధపు కర్మలతో ఆత్మ ఇవన్నీ సంస్కారాల రూపంలో ఉంటుంది. వినాశనం అయిన తర్వాత ఈ స్థూల శరీరాన్ని పోగొట్టుకున్నప్పుడు ఈ ఆత్మ ఈ సంస్కారములన్నీ కూడా తనతో నిక్షిప్తమైపోయి ఉండిపోతాయి. రెండవ శరీరం మళ్ళీ రెండవ కల్పానికి వచ్చినప్పుడు ఆత్మని మళ్ళా సృష్టి రచన చేసినప్పుడు, అంటే ఈ ప్రకృతి రచన చేసినప్పుడు, ఈ దేహాన్ని అనుగ్రహించి ప్రసాదించినప్పుడు తనలో ఉండినటువంటి సంస్కారాల రూపంలో ఏమి ఏమి అవుతున్నావో అవన్నీ కూడా మళ్ళా కార్యరూపములోనికి వచ్చి అదే ప్రారబ్ధ రూపంలో మళ్ళా అనుభవింప చేయిస్తాడు. ఇదన్నమాట కారణ కార్యము, ఇదన్నమాట లక్ష్యము. ఈ లక్ష్యాన్ని ఉంచుకొని చేతన అచేతనములను, అచేతనం అంటే ప్రకృతి వచ్చింది, చేతనం అంటే ఆత్మ వచ్చింది. ఈ రెండింటి యొక్క లక్ష్యము ఉంచుకొని, ఎందుచేత లక్ష్యం ఉంచుకోవాలి? ఈ జీవుడు గత కల్పములో ప్రళయములో స్థూల శరీరాలు నశించిపోయాయి. మరి వాటి స్థూల శరీరం నశించక ముందు, ప్రళయము రాకక ముందు ఈ ఆత్మ చేసిన కర్మలని ఎవడు అనుభవిస్తాడు? ఆ జీవుడే కదా అనుభవించాలి. అందుచేత ఆ జీవుడి యొక్క కర్మలని మళ్ళీ రెండవ కల్పానికి తీసుకుని వచ్చేటప్పుడు ఈ ఆత్మను ఏం చేస్తాడు? శాపయతి సదేవ, నిద్రావస్థలో పెట్టేస్తాడు, ఉండిపోతున్నారు అంతే, ఏమి తెలియదు ఇంకా అక్కడ ఆత్మకి. ఈ లోపల పరమాత్మ చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా మళ్ళా ఈ అచేతనముగా ఉండినటువంటి ఈ జడ పదార్థాన్ని తీసుకొని మళ్ళా జీవుడికి కావలసిన విధానములుగా అనుభవింపజేయడానికి వీడికి కావలసిన సమస్తమైన పదార్థములతో ఈ ప్రకృతిని మళ్ళీ రచన చేస్తాడు పరమేశ్వరుడు. రచన చేసిన తర్వాత అప్పుడు జీవుడిని మళ్ళీ ఇక్కడ ఈ భూమి మీదకి ప్రకృతిని తీసుకొచ్చేస్తాడు. ఇదన్నమాట లక్ష్యము. ఈ లక్ష్యాన్ని ఉంచుకొని చిత్ర విచిత్ర అబో అద్భుతం, చిత్రం దేవానామదగాధనీకం చక్షుర్మిత్రస్య మనం చదువుకుంటున్నాం కదా. చిత్ర విచిత్రములతో కూడినటువంటి ఈ మహాప్రకృతిని ఆ పరమేశ్వరుడు రచన చేస్తాడు. అది చెప్తున్నది ఇక్కడ. ఏమని? చేతన అచేతనములను లక్ష్యమున ఉంచుకొని వివిధ రూపములుగా చేష్టలు నడుచుచున్నాడు. అనగా మనుష్యుల మున్నగు ప్రాణులు మరియు అగ్ని సూర్య అబో ఇవన్నీ అద్భుతమే. ఈ అనంతమైనటువంటి ఈ మహావిశ్వంలో ఒక భాగము మాత్రమే ఈ రచన జరిగినది అని గ్రహించాలి. ఇంకా మూడు భాగములలోనూ కూడా ఆయనే ఉన్నాడు. ఒక భాగంలోనే 1/4 మాత్రమే ఇది జరిగింది. ఇంకా మూడు భాగాలు ఆయనే నిండి ఉన్నాడు అన్నమాట. ఇది కొంచెం గమనించండి. అంతా నిండి ఉన్నాడు. అది ఉంటూ ఏమంటున్నాడు? యథాయోగ్యమైన ప్రాణముల మునగు వ్యాపారము మరియు స్థితి మునగు వ్యాపారం నడుపుచున్నాడు. ఈ చేతన అచేతన జగమునందు ఏ మహాకర్తృత్వం దృష్టి గోచరమగుచున్నదో దాని యందు పరమేశ్వరుని యొక్క అల్పమగు అంశము మాత్రమే. అబ్బో 100% ఉంటే అల్పం అన్నమాట. 1/4 ఇంత మాత్రమే క్రియాశీలమై ఉన్నది. పరమేశ్వరుని వాస్తవిక సామర్థ్యము మరియు స్వరూపమైతే లోకమునందు అతిక్రాంతమై ఉన్నది. అబ్బో అద్భుతము, మహాప్రబలమై ఉన్నది, అనంతమై ఉన్నది ఆ యొక్క అనంత శక్తి. అదండి ఈ మంత్రం గురించి. పరమేశ్వరుడు అంతా నిండి నిబిడీకృతమై ఉన్నాడు. మనం ఏమీ లేదు, మనం ఏదో మన గొప్పలకి వెళ్ళిపోతున్నాం. నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను, నా వల్లే జరుగుతుందని. ఏమీ నా వల్ల జరగదు. వెనకాల ఆయనే ఉన్నాడు, అన్నీ చేసేవాడు ఆయనే ఇచ్చే. అందుకే ఏమంటారు? కర్మత్యాగము, కర్మఫల త్యాగము, కర్తృత్వ త్యాగము, చేసేవాడు చేయించేవాడు అన్నీ నువ్వే, నేనేమి నథింగ్. కానీ నీ ఆజ్ఞలతో నేను చేస్తే నాకు నువ్వు ఈ భూమి మీద శరీరం ఇచ్చినందుకు ఈ శరీరం ద్వారా సర్వ సుఖాలని ఈ భూమి మీద అనుభవిస్తూ నీ ఆజ్ఞల ప్రకారంగా నడుచుకున్నప్పుడు చివరిగా నాకు మోక్షాన్ని కూడా ఇచ్చేస్తా పరమేశ్వర. ఆ విధంగా నా జీవనయాత్ర ఆయన ఆజ్ఞానుసారంగానే నడవవలెను. ప్రియ ఆత్మ బంధువులు, ప్రేక్షక మహాశయులు, ఈ వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా నేను పరమాత్మ యొక్క ఆజ్ఞ ప్రకారంగా నా జీవనయాత్ర సాగిస్తున్నానా? ఆయన శాసనములతో, విధులతో, నియమములతో నా జీవనయాత్ర సాగిస్తున్నానా? లేకపోతే మానవుల చేత వాణులు ఏమి ఏమి అయితే వచ్చాయో ఆ దాని ప్రకారంగా చేస్తున్నానా అని గ్రహించండి. ఎందుచేతంటే వేదాల్లో చాలా క్లియర్ క్రిస్టల్గా వివరణాత్మకముగా ఈ హృదయము బ్రహ్మస్థానమై ఉన్నది. ఈ హృదయంలో బ్రహ్మస్థానమైనటువంటి ఆ పరమేశ్వరుని యొక్క ఆజ్ఞలతోనే నా జీవనయాత్ర సాగుతూ రావాలి. నేను చేసేటటువంటి భక్తి అనే పేరుతో వివిధ వివిధ విధానములతో ఏవి ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నానో అవన్నీ కూడా ఒక్క ఆ ఈశ్వరుడికే, ఆ జగత్పితకే, ఆ సృష్టికర్తకే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికే జరగాలి. అంతకు మించి ఏ ఒక్క రూపమునకు, నేను రచించుకున్న రూపములకు విద్వాంసుల చేత, పండితుల చేత, ఆధ్యాత్మిక సంస్థల చేత రచించబడినటువంటి ఈ రూపములకి నా యొక్క వాణులు ఉండకూడదు. వేద వాణులతో ఒక పరమాత్మక మాత్రమే నా యొక్క వాణి ఉండవలెను. ఆ విధంగా నన్ను నేను తీర్చిదిద్దుకొని నా జీవనయాత్ర సాగించుకుంటూ రాగలిగితే నా జీవితం ధన్యత చెందుతుంది, నా జన్మ ధన్యత చెందుతుంది. మోక్షానికి అర్హతను ప్రాప్తం చేసుకొని నీ సాన్నిధ్యానికి చేరుకుంటాను మహాప్రభు. అదండి ఈ మంత్రం మీకు అర్థము. రేపు ఇంకో మంత్రం చెప్పుకుందాం.